Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన guest life coach and motivational speaker Rajini Rama గారు ఉన్నారు. వారితో మాట్లాడుతారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
యూజువల్గా భార్యాభర్తల మధ్య చాలా రకాల గొడవలు చూస్తూ ఉంటాం మ్యామ్.
హ్మ్.
అదొక శృతి మించి కేసుల వరకు కూడా వెళ్తూ ఉంటాయి. బట్ ప్రధానంగా ఒక కుటుంబంలోకి పెళ్ళి వెళ్ళిన తర్వాత ఎందువల్ల అంతగా ఇష్టం ఉన్నా కూడా గొడవలు పడే స్టేజ్కి వాళ్ళు వెళ్తున్నారు? దీనికి ప్రధానమైన కారణాలు ఇంట్లో ఎక్కువగా మనం చెప్పే కంప్లైంట్స్ మనం వింటాం ఆడవాళ్ళ నుంచి, మా అత్త సాధిస్తోంది, ఆడపడుచు సాధిస్తోంది, ఇలాంటి మాటలు మనం ఎక్కువ వింటాం.
హ్మ్.
అదే మామనో లేకపోతే భర్త కూడా కొన్ని సందర్భాల్లో మా ఆయన మంచోడే కానీ చెప్పుడు మాటలు వింటాడు అన్న మాటలు చెప్తారు.
అవును. హ్మ్.
ఈ మేల్ కేటగిరీ మీద ఉన్నంత పాజిటివ్ ఫీమేల్కి వచ్చేటప్పటికి ఉండదు.
ఉండదు.
ఎందుకు మరి? వాళ్ళు ఆడవాళ్లే, ఈమె ఆడ, ఎక్కడొస్తోంది మిస్అండర్స్టాండింగ్? కరెక్ట్గా ఆలోచిస్తే.
జెలసీ. అది ఏజ్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఒక 70 ఏళ్ల స్త్రీకి 20 ఏళ్ల అమ్మాయి మీద జెలసీ అంటే నమ్ముతారా?
ఓ.
ఎందుకు అనంటే ఒక్క పాయింటే చెప్తా. చాలా ఉంటాయి. ఒక్కటి చెప్తా. ఆవిడ వయసులో అందగత్తె.
ఓకే.
ఇప్పుడు ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది. జనరల్‌గా ఎవరైనా "అరే! నువ్వు బాగున్నావు, నీకు ఈ చీర బాగుంది, నీకు ఈ డ్రెస్ బాగుంది, నీ ముక్కు బాగుంది, నీ కళ్ళు" అంటారు కదా! ఆవిడ జెలస్ అవుతుంది.
ఓకే.
అంటే ఒకప్పుడు నేను అందగత్తెనే, అబ్బో! ఇప్పుడు ఇప్పుడు అప్పుడు చూడలే ఏంటి అంటారు కదా! అప్పుడు అందం ఏం చూసావులే నువ్వు, ఇప్పుడేముందిలే, అప్పుడు అంత అందగత్తెనే, మీ అందాలు ఏం పనికొస్తాయి అంటే జెలసి.
ఓకే.
ఇక్కడ యువతల అమ్మాయి చిన్నపుచ్చుకుంటుంది కదా! ఆ జెలసి ఏ ఏజ్ వాళ్ళ మధ్యనైనా లేడీస్ మధ్యలో జెలసీ ఉంటుంది.
కానీ ఈవిడ ఇంట్లోకి వచ్చిన కోడలు లేకపోతే వాళ్ళు ఈమె బంధువర్గమే, ఇప్పుడు కలిసి ఉండాల్సిన విషయాలే.
హ్మ్. హ్మ్.
సరే, ఆడపడుచుకు పెళ్ళైపోతే వేరే విషయం, పెళ్ళైన వాళ్ళ వల్ల కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కూడా మనం చూస్తున్నాం.
అవును.
ఒక కుటుంబంలోనే ఎందుకు ఇలాగా?
ఎందుకనంటే ఫస్ట్ వచ్చేసి పాతకాలపు ఆలోచనలు, పాతకాలపు లైఫ్ స్టైల్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉందనుకోండి, లేకపోతే ఇంట్లో వాళ్ళ అమ్మమ్మ ఉందనుకోండి, ఇప్పుడు ఆ ఇంట్లో మనవడి పెళ్ళి అవుతుంది అంటే ఆ ఇంటి వాళ్ళకి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉన్నారు. అమ్మాయి పెళ్ళై ముందుగానే అత్తగారింటికి వెళ్ళిపోయింది, ఇప్పుడు అబ్బాయి పెళ్ళి అవుతుంది. అంటే ఇప్పుడు అమ్మమ్మ ఆడపడుచు కట్నాలు అడగవే నువ్వు,
ఈవిడ చెప్తుంది,
అమ్మమ్మ చెప్తుంది. అమ్మమ్మ లేకపోతే అమ్మ చెప్తుంది. లేకపోతే ఆడపడుచులు కొంచెం అలగాలి, అలిగితే ఆడపడుచు ఏమంటారు దాన్ని, ఆడపడుచు Value అర్థం అవుతుంది.
అర్ధమొగుడు. okay okay.
ఆడపడుచు అంటే కొంచెం భయపడాలి,
అది చూపిస్తారు.
అది నువ్వు చూపించాలి, లేకపోతే నిన్ను లోకో చేస్తారు, చులకనైపోతావు, ఇవన్నీ చెప్తారు.
లేదు చిన్నప్పుడు కొంతకాలం ముందు నుంచి అనుకుంటే మీ అన్న పెళ్ళి వస్తుందిగా, అప్పుడు నీకు బాగా మంచి మంచి మర్యాదలు జరుగుతాయిలే, ఆడపడుచు అర్ధమొగుడు కదా. అర్ధమొగుడు ఏంటండి? అర్ధమొగుడు అయితే ఇప్పుడు ఏం చేస్తుంది ఈ అమ్మాయి?
ఈ కాన్సెప్ట్ నిజంగా మేడం నాకు ఇంకా అర్థం కాలేదు.
నాకు అర్థం కాదు ఇంత.
<laughs> ఆడపడుచు అర్ధమొగుడు అంటారు. ఆవిడ పెళ్ళైనా కూడా కొన్ని ఇళ్లల్లో కొంతమంది బాధలు చెప్పుకుంటూ ఉంటారు, మా ఆడపడుచు వస్తుందండి మాకు మనశ్శాంతి ఉండదు, అన్ని చేసి పెట్టాలి, మా ఆయన కంటే ఎక్కువ డిమాండింగ్.
అంటే
ఎందుకు ఇలా?
అంటే నాకు ఒక పాయింట్ అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాల్లో సాంప్రదాయాల్లో పెళ్లిలో ఆ పెళ్లి కూతురికి ఆడపడుచు కూడా ఒక తాడు వేస్తుంది, కడుతుంది.
ముందు ఆమె తాడు కడుతుంది. అవును అవును.
మేబీ దానివల్ల వచ్చి ఉండొచ్చు. అది తరతరాల నుంచే వస్తుంది ఆ సాంప్రదాయం. దాన్ని అలా అనొచ్చు అంటారేమో బహుశా. కానీ వీళ్ళ అర్థాలు మార్చేసి
వీళ్ళకి నచ్చినట్టు
మార్చేసి ఇవి చూపిస్తుంటారు. అబ్బో ఆడపడుచు అంటే పొగరుగా చూడాలి, ఆడపడుచు అంటే నోటికి వచ్చినట్టు ఎలా అయినా మాట్లాడచ్చు, మాట్లాడాలి, లేకపోతే నేను వచ్చి కూర్చుంటాను, నాకు అన్ని కాళ్ళ దగ్గరికి తీసుకురావాలి.
మాట్లాడొచ్చు.
మాట్లాడే విధానంలో కొంచెం ఏమంటారంటే రఫ్గా మాట్లాడటము, చులకనగా మాట్లాడటము, తీసేసినట్టు మాట్లాడటం, వాల్యూ లేకుండా, ఇవన్నీ అలవాటు చేసేది ఇళ్లలో ఉన్న ముసలమ్మలే, అమ్మమ్మలు. మెయిన్ అమ్మమ్మల పాత్ర చాలామంది కుటుంబాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది నాకు తెలుసు. దానివల్ల కూడా ఆడపిల్లలు అలా తయారవుతారు.
ఓకే.
సరే, వన్ ఫైన్ డే అన్నగారిదో తమ్ముడు గారిదో పెళ్ళి వస్తుంది.
పోనీ ఇప్పుడు జనరేషన్ మారిందిగా, ఇప్పుడు మాట్లాడదాం మనం. ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు సంగతే నేను చెప్పేది.
ఆహా.
పాస్ట్ని మనం ఏం చేయలేము.
ఆ, ఆ.
ఇప్పుడు అమ్మమ్మలు అంటే నేను ఇప్పుడు జరుగుతుందే చెప్తున్నా. ఒకప్పుడు అమ్మమ్మలు ఇప్పుడున్న అమ్మాయిలకి, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నవి కదా మనం చెప్పుకోవాలి.
అవును.
ఇప్పుడు జరుగుతున్న వాటిని ఎట్లా అరికట్టాలి, ఎందుకు జరుగుతున్నాయి అంటే దానికి రీజన్ చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్లో మాట్లాడదాం. ఈ అమ్మమ్మలు నేర్పుతారు, నేర్పుతూ వస్తుంటే ఈ అమ్మాయి పుట్టి 30 ఏళ్ళు అయిందనుకోండి, ఏదో ఆ అమ్మాయి ఊహ వచ్చిన దగ్గర నుంచి ఈ మాటలే వింటూ పెరిగింది అనుకోండి, సరిపోదా?
ఉమ్, ఉమ్, ఉమ్. అదే చాలు.
లేదా అమ్మమ్మలు లేరు, అమ్మలైనా అలా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
ఉమ్,
దీనికి రీజన్ నేనేం చెప్పానంటే పాతకాలపు ఆలోచనలు, పాతకాలపు లైఫ్ స్టైల్ వాళ్ళ ఇంట్లో ఉండి ఉంటుంది, అందుకని అలాంటి మాటలు మాట్లాడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేగాని పిల్లలు చదువుతున్నారు, భర్త మంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఒక పొజిషన్లో ఉన్నాము, మనం ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ డేస్లో బతుకుతున్నాము అనేది ఉండదు వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్,
ఆ పాతకాలపు ఆలోచనలు, పాతకాలపు పనులు, పాతకాలపు మాటలు, ఉద్దేశాలు, భావనలు అవి పోవు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
అవి ఉన్నంత వరకు ఎంత చదువుకున్నా, అమెరికా వెళ్ళినా, స్పేస్లోకి వెళ్ళినా దండగ.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇన్ని సమస్యలు వస్తున్నప్పుడు ఆ సమస్య రాకుండా చూసుకోవాలనే ఇంగితం వాళ్ళకు ఉండాలి.
మనశ్శాంతి కూడా లేదు కదా వాళ్ళకి ఇప్పుడు. ఉమ్,
లేదుగా, వాళ్ళకి ఆనందం అందులోనే దొరుకుతుంది.
ఉమ్,
ఎందుకనంటే పెళ్లిలో కొన్ని అంశాలు, కొన్ని ఇవి జరగాలి.
ఉమ్,
ఏంటి, ఆడపడుచు కట్నం ఇచ్చే దగ్గర చాలా సీన్ చేస్తారు.
ఉమ్,
నాకు ఇంత ఇవ్వాలి, నాకు అంత ఇవ్వాలి, లేకపోతే నాకు సరిగ్గా ఇవ్వలేదు, ఏదేదో పెడతారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ పెట్టి అక్కడ అలుగుతారు, అలిగి చాలా చేస్తారు.
ఉమ్, ఉమ్,
పిలిస్తే రారు. అమ్మో ఆడపడుచు రాలేదంటే పెళ్ళి ఆపేస్తుందేమో.
ఉమ్,
ఆడపడుచు పెళ్ళి ఎందుకు ఆపాలండి?
ఉమ్,
ఆడపడుచు పెళ్ళి ఆపితే మిగతా వాళ్ళందరూ చూస్తూ ఊరుకుంటారా?
ఉమ్,
నోరు మూపించి పెళ్లి చేయాలి. అంతేగాని అమ్మ ఆడపడుచు రాలేదంట, ఆ అమ్మాయి ఏదో అందంట, అందుకని ఆ అమ్మాయి రాలేదంట, అలిగిందంట, వెళ్ళిపోయిందంట అని అందరు పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ చెప్పుకుంటే పెళ్లి ఆపేయాలా? ఏపా రాకపోతే పెళ్లి తాళి కట్టు ముందు అనాలి, తర్వాత చూసుకుందాం అమ్మాయి అలక చెప్తారు 2-3 సార్లు, ఏమ్మా రామ్మా తప్పు అనాలి పెద్దవాళ్ళు, అంటే వస్తుంది. అనరు, అలిగింది మరి మీరు అలా చేయొచ్చా, మీరు ఇలా అన్నారు కదా అనొచ్చా అంటే అమ్మాయి అసలు రాదు. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వీళ్ళకి.
ఓకే.
ప్రతిదానికి ఆడపడుచుకి చెందాలి, ఆడపడుచుకి రాలేదు, ఆడపడుచుకి ఇవ్వలేదు అని అంటూ మొదలు పెడతారు. ఏదో జరిగితే జరిపించుకోవచ్చండి, వాళ్ళు జరగనప్పుడు ఏం చేస్తారు?
అదే
వదిలేయండి, మీ అమ్మాయికి మీరు ఉన్నంతలో పెట్టుకోండి, వాళ్ళకి ఇష్టం లేదు, లేకపోతే ఇంకొకటి వదిలేయండి వాళ్ళని, మనకు అనవసరం. ఆ బాధ ఉంటుంది, మనకు కూడా కొంచెం ప్రేమ అభిమానం వాళ్ళు పంచాలి, మనల్ని కొంచెం వ్యాలిడ్గా చూసుకోవాలని మనకు ఉంటుంది. వాళ్ళకి లేనప్పుడు ఏం చేస్తాం, దాని గురించి మనం అనవసరం వదిలేయాలి. ఇలా అక్కడి నుంచి స్టేజీల వారీగా మొదలవుతుంది. వీళ్ళు రావడం వెళ్ళడం దగ్గర ఆ కోపాలు ఉంటాయి కదా, దాంతో అసూయలు మొదలవుతాయి, గొడవలు మొదలవుతాయి, దాంతో మీరు చెప్పినవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఆడపడుచులు అనేవాళ్ళు 2 రకాలు. కొంతమంది వ్యక్తులుగా ఎవరు చెడ్డవాళ్ళు ఉండరు, ఆ పాత్రను బట్టి వాళ్ళు చెడ్డతనాన్ని ఆపాదించుకుంటారు. ఇప్పుడు ఆడపడుచు అంటే ఇలాగే ఉండాలి అని అనుకుంటే మనం చూసిన వాళ్ళ అమ్మాయి చెడ్డదనే అంటారు. నిజానికి అమ్మాయి చెడ్డది కాకపోవచ్చు. ఇప్పుడు తను వస్తుంది అనుకోండి, పుట్టింటి దగ్గర అదే అత్తగారింట్లోనో భర్త దగ్గర ఏదో కొంచెం కోపతాపాలు వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చుంది, మీ ఇక్కడ చెప్పలేదు అనుకోండి, చెప్పకుండా ఇక్కడ అన్నీ చేయించుకుంటూ జరిపించుకుంటూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న కోడలికి కోపం రావచ్చు, వచ్చి కూర్చుని నాతో చేయించుకుంటుంది అని. ఆ తల్లి కూడా అడగాలి, ఏంటమ్మా ఏమన్నా సమస్య ఉందా? ఇప్పుడు ఆడపిల్లని ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు అడగాలి, ఏమైనా సమస్య ఉందా అని అడగాలి. అడగలేదు అనుకోండి, ఈ అమ్మాయి కూడా చెప్పదు. చెప్పనప్పుడు ఏం చేయాలి, పద్ధతిగా 2 రోజులు ఉండి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, అన్నగారికి ఏదో ఒకటి చెప్పడము, వాళ్ళ అమ్మకి ఏదో ఒకటి ఎక్కించడము, వాళ్ళు ఈ అమ్మాయిని ఒక స్పెషల్ దృష్టితో చూస్తారు, ఇలా అందట అనకపోయినా ఈ అమ్మాయి చెప్తుంది. ఎందుకంటే తన స్థానం సుస్థిరం చేసుకోవాలి కదా. తను ఇక్కడ ఉన్నప్పుడు తనను ఎవరు ఏమన్నా అనకుండా ఉండాలంటే అమ్మాయి మీద చెడ్డు చెప్పాలి, తను ప్రేమను పొందాలి.
ఓకే.
తర్వాత తను ఇక్కడ ఉండి పుట్టి పెరిగి వెళ్ళింది, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఆ స్థానంలో ఉంది, నేను బయట దాన్ని అయిపోయాను అనేటువంటి ఒక దుగ్ధ కూడా ఉంటుంది. ఉండి కూడా కొంచెం కుళ్ళు కుళ్ళుగా ప్రవర్తిస్తుంటారు.
కానీ ఆమె కూడా ఫ్యామిలీని వదిలేసి వచ్చింది కదా, అది ఆలోచించరు.
అది ఆలోచించరు. అబ్బే అస్సలు నో.
ఓకే.
అలా ఒక చెడ్డ ఆడపడుచులు ఉంటారే, వాళ్ళు ఆలోచించరు. ఆ తల్లులు కూడా ఆలోచించరు.
అది దౌర్భాగ్యం.
మా అమ్మాయి అక్కడ కష్టపడి వచ్చింది, ఇక్కడ 2 రోజులు ఉంటే ఏమైంది, అని అంటుంటారు. అయితే అవతల ఆ అమ్మాయి కూడా అర్థం చేసుకోవాలి, నేను నా పుట్టింటికి వెళ్తే కూడా నేను 2 రోజులు ఉండొస్తాను కదా, అలాగే తను వచ్చిందని తను కూడా మంచి మనసుతో అనుకుంటే ఇక్కడ గొడవలు రావు. కానీ రెండు పక్కల నుంచి ఉండదు, అప్పుడు గొడవ తప్పనిసరిగా అవుతుంది. ఇంకా ఇంకా ఈ మధ్యలో చాలా వస్తూ ఉంటాయి, భోజనం దగ్గర నుంచి పని చేసే దగ్గర నుంచి ప్రతి ఒక్కటే అనమాట. ఈ ఉన్న కోడలు, ఆ ఇంట్లో ఉన్న కోడలు కూడా ఏమని చూస్తుంటుందంటే ఈమె వచ్చి ఏమేమి పట్టుకెళ్ళిపోతుందా అని చూస్తూ ఉంటుంది, భర్తకి ఎక్కిస్తూ ఉంటుంది, మీ చెల్లి వచ్చింది ఇవన్నీ తీసుకెళ్ళిపోతుంది, మనకేం మిగిల్చేటట్లేరు ఈ అమ్మ కూతుళ్ళు, ఎందుకు మాటి మాటికి వస్తుంది, రానివ్వద్దు, ఎక్కిస్తుంది. మంచి అబ్బాయి అయితే నువ్వు మీ ఇంటికి వెళ్ళట్లేదా అని మాట్లాడతాడు, మా చెల్లెలు వస్తే ఇట్లా మాట్లాడతావా, మా అక్క వస్తే ఇలా మాట్లాడతావా అని బుద్ధి చెప్తాడు. చెప్పుడు మాటలు వినేవాడైతే ఇద్దరు ఏకమై వీళ్ళ మీద పడతారు. అది రచ్చరచ్చే కదా, అది సమానంగా బ్యాలెన్స్ చేయవలసిందే పూచి తల్లిదండ్రులది కూడా. ఒరే అబ్బాయి తప్పు, మీ ఆవిడ కూడా 4 రోజులు పంపించు, ఇక్కడ ఎలా మన కూతురు ఇక్కడ ఎలా వండి పెట్టింది తిని చక్కగా హ్యాపీనెస్ని ఎంజాయ్ చేసి వెళ్తుందో అలా ఆ అమ్మాయిని కూడా ఎంజాయ్ చేసి రమ్మని ఎవరు వద్దన్నారు, దానికి దీనికి కంపేర్ చేయొద్దు. ఆ అమ్మాయికి ఇది అత్తిల్లు, ఈ అమ్మాయికి ఇది పుట్టిల్లు, నువ్వు ఎలా కంపేర్ చేస్తావు?
బ్యాలెన్స్ చేసుకోవాలి
కదా అని తల్లిదండ్రులు కూడా చెప్పగలగాలి. కానీ చెడ్డ ఆడపడుచులు అని అన్నాను కదా, దాదాపుగా వీళ్ళు ఆ ఉన్న కోడల మీద ఎక్కించి బాగా గొడవలు పెట్టి చివరికి ఏడుపులు మత్తుకోళ్ళు చేసి ఆడపిల్లని పుట్టింటికి వచ్చే ఆశ కూడా మాకు లేదు అని శాపనార్థాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంటారు. అక్కడ భర్త దగ్గర సరిగ్గా ఉండింది లేదు, ఇక్కడ పుట్టింటికి వచ్చి ఇక్కడ సరిగ్గా ఉండింది లేదు. ఏంటంటే మనస్తత్వాలు. ఇది చిన్నప్పటి నుంచి ఇచ్చిన సపోర్ట్ వల్ల కూడా వస్తుంది. ఇది తల్లిదండ్రులు కూడా మంచిగా చెప్పాలి, అమ్మ నువ్వు ఎప్పుడైనా సరే మంచి అట్మాస్ఫియర్లో రా, చెడుగా రాకు, ఏదైనా గొడవలు పడి రాకు, ఒకదానివే రాకు, ఇది ఖచ్చితంగా చెప్పాలి. ఒక్కటే వచ్చిందంటే ఆలోచించాలి, ఎందుకు వచ్చిందని అడగాలి.
అవును.
గొడవ పడి వచ్చిందా, అలిగొచ్చిందా, లేకపోతే ఇక్కడైనా కెలకాలని వచ్చిందా తెలుసుకోండి.
అలిగొచ్చిందా, అవును.
చాలా మంది ఒక్కళ్ళే వస్తూ ఉంటారు.
అవునవును.
అంటే దానికి వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. అల్లుళ్ళకి ఏదైనా మర్యాద జరగకపోతే అల్లుళ్ళు రారు, నువ్వు వెళ్ళు అంటుంటారు. What ever it, మీరు కనుక్కోండి రీజన్ ఏంటనేది. కనుక్కుంటే తెలుస్తుంది కదా. తెలుసుకున్నప్పుడు చూసి మంచిగా పంపించేయండి. ఈ అమ్మాయి ఎందులో వేలు పెట్టినా, ఎందులో ఇంటర్ఫియర్ అయినా, ఏది పట్టించుకున్నా నువ్వు పట్టించుకోకూడదమ్మా, నువ్వు అమ్మ నాన్న పుట్టిల్లు ఇంతవరకే చూసుకో, నీకు ఆ బాండ్ దాటి నువ్వు మాట్లాడాల్సిన బౌండరీ దాటి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు.
లిమిటేషన్స్ అంటారు,
అది తెలియచెప్పాలి. అది మేము చూసుకుంటాము, నీకు అనవసరం కదా, నీకు చక్కగా పెళ్లి చేస్తాం, ఒక ఇంటికి ఇచ్చాం, నువ్వు అక్కడ మంచిగా తీర్చిదిద్దుకో నీ లైఫ్ని, నీ తెలివితేటలు అక్కడ ఉపయోగించి నీ లైఫ్ని చక్కగా దిద్దుకో. అంతేగాని ఇక్కడ నువ్వు ఇలాగా ఏది పట్టించుకోవద్దు, మళ్ళీ అమ్మాయి మనసు నొచ్చుకోకుండా చెప్పగలగాలి.
అవును.
అది ముందు నుంచి చెప్పినట్టయితే కనుక ఆ అమ్మాయి ఇంత దూరం రాదు. దీనివల్ల ఏమవుతుందంటే ఒకే వయసు వాళ్ళు అవటం వల్ల వీళ్ళిద్దరికి చాలా చాలా వచ్చేస్తాయి. ఆటోమేటిక్గా తమ్ముడికో అన్నగారికో కోపం వస్తుంది, గొడవలు వస్తాయి.
కాబట్టి ఆడపడుచు అనేది మర్యాదగా వెళ్ళి మర్యాదగా వచ్చేయాలి, సువాసనగా వెళ్ళాలి, అంతే, సువాసనగా వెళ్ళిపోవాలి. అంతేగాని కంపు కంపు చేసుకొని రచ్చ చేసుకొని చెడ్డ పేరు ఆపాదించుకొని వెళితే జీవితకాలం ఆ మచ్చ మొయ్యాలి.
అవును.
అందుకని ఆడపడుచు అనే అమ్మాయి తన తరఫు నుంచి తను ఎలా ఉండాలి అనేది మంచి పెర్ఫార్మెన్స్ చేయాలి, చేసుకుంటూ వెళ్ళాలి లైఫ్ అంతా కూడా.
డిగ్నిఫైడ్గా మీరన్నట్టు.
అంతే అంతే, అలా ఉండాలి. అంతేగాని తనకి తనది కానిది, తనకి అవసరం లేని దాంట్లో తను అసలు వేలు పెట్టకూడదు. పోయేది తన పరువే, వాల్యూ పోతుంది, పరువు పోతుంది, ఒక మాటకి కానీ వ్యక్తికి కానీ విలువ పోతుంది. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటట్టు ఉండాలి, కానీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుందా అని ఎదురు చూసేటట్టుగా చేయకూడదు.
అవును.
అది. ఇంకా ఒక మంచి ఆడపడుచు గురించి చెప్తా.
అవును, చెప్పాలి.
ఇలాంటివి కామన్గా ఉంటాయి మనకి.
ఇవి ఎక్కువ ఉన్నా కొంత వాళ్ళు కూడా మంచి వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. ఆ మంచి ఆడపడుచులు ఏం చేస్తారంటే పాపం మంచి చెడ్డ ఎప్పుడైనా చూద్దామని చెప్పి వస్తారు.
అవును.
మంచి ఆడపడుచు అన్నాను కాబట్టి వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు కూడా, ఏదో 2 రోజులు 3 రోజులు అవసరాన్ని బట్టి ఉంటారు. పుట్టింట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తను ఏమన్నా ఆదుకోగలనా అని ఆలోచిస్తూ వస్తుంది పాప.
అవునవును, సాయం చేయడానికి కూడా వస్తారు.
వస్తారు కదా. ఇప్పుడు ఆ తోడు భర్త రావచ్చు రాకపోవచ్చు, ఇద్దరు కలిసి వచ్చి అతనికి లీవ్ లేకపోతే అతను వెళ్ళిపోవచ్చు ఆ అమ్మాయిని దింపేసి, ఎందుకంటే అవసరం ఉంది కాబట్టి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేదు, హాస్పిటలైజ్డ్, హెల్ప్ కావాలి అని పాపం ఉంటాను అంటే ఉంచడము, అమ్మాయిని 4 రోజులు ఉంచండి అంటే అత్తవారు ఉంచి వెళ్ళడము ఏదో జరుగుతుంది. అయితే ఆ అమ్మాయి కూడా ఎక్కువ ఉండటానికి ఇష్టపడదు. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న కోడలు ఉంటుంది కదా, తను ఆ ఇంట్లోనే ఉండొచ్చు, లేకపోతే వేరు కాపురంలో ఉండి ఉండొచ్చు, ఇక్కడే ఉండాలనే అవసరం ఏం లేదు. తను చేయదు, తిని చేస్తే పేర్లు పెడుతుంది.
ఓకే.
నిన్నెవరు రమ్మన్నారు, మేము లేమా అంటారు. సరే రాలేదు ఏమంటారు, డైరెక్ట్గా నువ్వు వచ్చి చూసుకో అని ఫోన్ చేస్తారు. చాలా జరిగాయి ఇలాంటివన్నీ, చాలా జరుగుతున్నాయి బయట. చాలా నేను కేసెస్ కూడా చూశాను అనమాట. అంటే నువ్వు చేయవు, మేము వచ్చి చేస్తే నువ్వు సహించలేవు. అంటే ఒక మంచి ఆడపడుచు వచ్చి చేస్తే ఆమె వాళ్ళు సహించలేరు.
ఓకే.
ఈ ఈ అమ్మాయి పాపం నిస్వార్థంగా తల్లిదండ్రులకు సేవ చేయాలనో హెల్ప్ చేయాలనో వస్తుంది. తనదంటూ అంతా వదిలిపెట్టుకుని ఆ శరీరంలో బాధలు ఉండనివ్వండి, కుటుంబంలో బాధలు ఉండనివ్వండి, అవసరం కోసం తన వంతు ఏమైనా చేయగలనా అని ఆలోచించే మంచి మనసుతో వస్తే ఈ ఎదురయ్యేది ఏంటండి, అవమానాలు, బాధలు, కన్నీళ్ళు. ఏంటంటే ఇంక ఏదో ఒకటి వాళ్ళ భర్తకు ఎక్కించి చెప్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు తను వచ్చి చేయడం వల్ల మనం బ్యాడ్ అవుతున్నాం కదా, తను ఎందుకు రావాలి?
అంతే.
సరే రాలేదు. అప్పుడు జరుగుతున్నది జరిగేది ఏంటి, తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నా వాళ్ళు పట్టించుకోరు.
మరి అలాంటప్పుడు ఈ వీళ్ళని మీరు రానివ్వరు, మీరు చేయరు. అప్పుడు ఏంటి పరిస్థితి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి కదా?
వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా.
అంటే నువ్వు ఒక బిడ్డవే, నేను ఈ మంచి ఆడపడుచు అనేది కూడా ఒక బిడ్డే. ఇద్దరు బిడ్డలైనప్పుడు ఈ బిడ్డకి ఎందుకు ఇంత బాధ కలుగుతుంది, ఆ బిడ్డకి ఎందుకు బాధ కలగటం లేదు అని అంటే, ఆమె ఆ బాధ అనేటువంటి కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని డైల్యూట్ చేస్తూ ఉంటుందన్నమాట. చేయడం వల్ల అతనికి తేలిగ్గా కనిపిస్తుంది, ఏముందిలే. ఇప్పుడు సెంటిమెంటల్ ఫూల్ అనుకోండి, ఆ మంచి ఆడపడుచు, ఆ సెంటిమెంట్తో దెబ్బ కొడితే అదే వస్తుంది. ఇప్పుడు మా హోళ్ళల్లో బాగాలేదు, మా దగ్గర బాధలు ఉన్నాయి, మా దగ్గర కష్టాలు ఉన్నాయి, నువ్వు వచ్చి చూసుకో అంటే పాపం ఏడ్చుకుంటూ వచ్చి సంసారాన్ని వదిలేసి ఇక్కడ అన్నీ చేసి వెళ్తుంది. చేసిన తర్వాత ఏమంటారు, నిన్నెవరు రమ్మన్నారు?
అవును.
అది ఇంకోటి ఎక్కించి చెప్పడం, ఏమేం పట్టుకెళ్ళిపోతుందో వెళ్ళేటప్పుడు, మీ వాళ్ళు ఏమేమి ఇచ్చేస్తారో. పాపం నిజానికి ఆ అమ్మాయి ఏమీ తీసుకోదు, నిస్వార్థంగా వచ్చి తల్లిదండ్రులు బాగుంటే బాగుండు, అన్నదమ్ములు అందరూ బాగుంటే చాలు అనుకునే మనస్తత్వం. మంచి ఆడపడుచు అని అనుకున్నాం కాబట్టి ఏం తీసుకెళ్తుందండి మంచి ఆడపడుచు?
అవునవును.
ఎంత ప్రేమను తీసుకెళ్తుందేమో అంతే. అది ఇస్తే ప్రేమకి క్వాంటిటీ ఏమి ఉండదు, వాల్యూ ఏమి ఉండదు. అది ఎంత అన్నా కానీ ఎంత అన్నా కానీ ప్రేమ అంటే ప్రేమే. అది ఎంత చూపించినా సరే ఆ ఎంత ప్రేమ కోసమే వస్తారు వాళ్ళు, మంచి అని చెప్పుకున్నాం కాబట్టి. మరి అలాంటప్పుడు మీరు అనేవన్నీ ఆమెకు ఎఫెక్ట్ అవుతాయా, లేకపోతే ఆమెకు చెందుతాయా అంటే ఆ విచక్షణ మీలో లేదు, మీరు అంటూనే ఉంటారు. కాబట్టి ఈ మంచి ఆడపడుచు ఇటు అత్తగారింట్లోనూ బాధలు పడుతూ ఉంటుంది, మంచితనం కదా, ఆ మంచితనంతో అటు పడుతుంది. ఇక్కడికి వచ్చి చెప్పుకుందామా, సేద తీరుదామా, ఒక చిన్న సలహా తీసుకుందామా, ఒక ఇంత ప్రేమ పొందుదామా అనుకుని వస్తే ఎవరిస్తారండి ప్రేమ?
అవును.
మహా ఇస్తే అమ్మ నాన్న ఇస్తారేమో,
వాళ్ళు ఉన్నంతసేపు అది.
మిగతా వాళ్ళు ఎవరు ఇవ్వరు, ఎవరు ఇవ్వరు. ఇప్పుడు ఒక మంచి ఆడపడుచు నలుగురు ఉండొచ్చు కాక ఆడపడుచులు, అందులో ఒక ఆమెకే మంచి మనస్తత్వం ఉండొచ్చు. అంటే అందరూ బాగానే ఉంటారు, ఈ ఒక్కటే సఫర్ అవుతూ ఉంటుంది. ఇది గుర్తించరు. వన్ ఫైన్ డే కొంతకాలం అయిన తర్వాత పేరెంట్స్ కూడా అనొచ్చు, ఎందుకు వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు నువ్వు రాకులే అనే పరిస్థితి కూడా వస్తుంది. అప్పుడు ఎంత బాధాకరమైన పరిస్థితి అంటే మంచేదో చెడేదో గ్రహించలేని దుస్థితిలో ఉన్నారు అందరూ కూడా.
అవును. అవును.
ఒకవేళ గ్రహించినా చెప్పలేని దుస్థితిలో ఇంకా ఉన్నారు.
అది మీరు అన్నట్టు చిన్నప్పటి నుండే పెంపకంలో చెప్పుకుంటూ వస్తే గనక, లేదు పెళ్ళైన తర్వాత అయినా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఏంటి, సిచ్యువేషన్స్ ఏంటి, లిమిటేషన్స్ ఏంటి మెయిన్గా చెప్పుకుంటే ఏ కుటుంబంలో కూడా కొంత పొరపచ్చాలు రాకపోవచ్చు.
అవును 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 రావు. అవును. ఇది చిన్నప్పటి నుంచి ఆడపడుచు ఎలా ఉండాలని ఎలా చెప్పారో ఇలా ఇవి కూడా చెప్పాలి.
ఇప్పుడు మనం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. ఫైనల్గా నేను ఒకటి చెప్తా. ఇప్పుడు కష్టకాలంలో ఆడపిల్లల మనసులు ఆగవు, పరిగెట్టాలనే చూస్తారు. కానీ పిలవందే వెళ్ళకండి.
ఓకే, ఖచ్చితంగా.
ఏ ఆడపిల్ల మనకి ఆదర్శం ఉండనే ఉన్నారు.
అది సామెత కూడా ఉంది కదా.
దక్షయజ్ఞం జరిగినప్పుడు సతీదేవి వెళ్ళింది కదా, ఆవిడకి ఏమైంది?
అవును, అవమానమే ఎదురైంది,
తండ్రి అవమానం చేస్తే పిలవందే వెళ్ళింది. కష్టకాలంలో అయినా సరే సుఖకాలంలో అయినా సరే పిలవందే ఏ ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళకండి. ఏ నేను అక్కడ పుట్టి పెరిగాను భయ్, నాకు 30 ఏళ్ళ వరకు ఉన్నాను. 30 ఏళ్ళ వరకు కాదు, 40 ఏళ్ళ వరకు పెళ్ళి కాకపోతే ఉండొచ్చు. పెళ్ళయిన తర్వాత మన శాస్త్రాలు, మన సాంప్రదాయాలు, మన ధర్మాలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు ఇవాళ రోజున ఇంత అడ్వాన్స్ అయిన తర్వాత ఏ అది మాకు చెందదా, నేను కూడా అంటాను అన్నమాట. అక్కడ పుట్టి పెరిగినప్పుడు నా ఇల్లు కాదా? కానీ మన శాస్త్రాలు ధర్మాలు ఏం చెప్తున్నాయి? నీ ఇల్లు కాదని చెప్తున్నారు. గోత్రాలు మార్చేస్తున్నారు, అన్ని ఇంటి పేర్లు మార్చేస్తున్నారు, నువ్వు ఈ ఇంటికి ఎలా చెందుతావు అని మాట్లాడుతున్నారు. అది వేరే టాపిక్, అది నేను కూడా దానికి యాక్సెప్ట్ చేయలేను. కానీ అంటారు కాబట్టి మన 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 జీవితం అనేది మనకు ఒకటి ఇచ్చారు కాబట్టి అక్కడికి వెళ్ళి చూసుకోవటమే బెస్ట్. ఇక్కడ గెస్ట్గానే వచ్చి పిలిస్తేనే వచ్చి ఎంతకాలం ఉంచుకుంటే అంతకాలమే ఉండి మర్యాదగా వెళ్ళిపో.
Thank you so much అండి.
Thank you.